అక్రమ నిర్మాణాలపై కాంగ్రెస్ ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. రాజేంద్రనగర్ శివరాంపల్లి కింగ్ కాలనీలో పద్దెనిమిది ఎకరాల చెరువు శిఖం భూమిలో బుల్డోజర్తో అక్రమంగా నిర్మించిన భారీ సౌధాలను నేలమట్టం చేసింది. కూల్చివేతను అడ్డుకున్న స్థానిక నాయకులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులను పోలీసు వాహనంలో తరలించారు. ఎక్కడికక్కడ నిరసనలను అదుపు చేసి అక్రమార్కుల కబ్జాకోరల్లో ఉన్న కోట్ల విలువ చేసే భూములను ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకుంది. అధికారులను అడ్డుకున్న బహదూర్పుర ఎమ్మెల్యే మొహమ్మద్ ముబీన్ను పోలీసులు అదుపులోకి తీసుకుని కేశంపేట పోలీస్ స్టేషన్కు తరలించినట్లు సమాచారం. వివాద స్థలంలో ఆయన ఉంటే గొడవలు చెలరేగే అవకాశాలను దృష్టిలో పెట్టుకొని ముందస్తు అరెస్టు చేసినట్లు తెలియవచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హైదరా హైదరాబాద్లో అక్రమ కట్టడాల కూల్చివేతకు శ్రీకారం చుట్టింది. ఈ చర్యలో భాగంగా కొత్తగా hydra టీంను ఏర్పాటు చేసి అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో కూల్చివేతలు చేస్తున్నారు. ఈ చర్యల నేపథ్యంలో మొట్టమొదటిసారి పాత నగరంతో శ్రీకారం చుట్టారు. మున్ముందు హైదరాబాద్ నగరంలో ఉన్న అక్రమ కట్టడాలను గుర్తించి తొందరలోనే కూల్చివేస్తామని అధికారులు తెలిపారు. హైదరాబాద్ నగరంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అక్రమ కట్టడాలను గుర్తించాలని, వాటిని సైతం నేలమట్టం చేసి ప్రభుత్వ ఆస్తులను, ప్రజల ఆస్తులను కాపాడాలని పలువురు కోరుతున్నారు.